చిన్నారి చిట్టి కథలు. పిల్లలు, మీకు ఒక కథ చెప్పనా? ఓ గ్రామంలో కిట్టప్ప అని ఒక రైతు ఉన్నాడు. ఆ రైతుకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు వేటకెళ్ళి ఏడు చేపలు తీసుకొచ్చాడు. ఏడు చేపలు తీసుకొచ్చి ఎండబెట్టారు. ఎండబెడితే దానిలో ఓ చేప ఎండల.
అప్పుడు ఏం జరిగింది?
చేపకి దుబ్బడ్డం వచ్చింది. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే దుబ్బడ్డం వచ్చింది అని చెప్పింది. దుబ్బు దుబ్బు ఎందుకు అడ్డం వచ్చావు అంటే కమతగాడు మేతకి వేయలేదు అని. కమతగాడు కమతగాడు ఎందుకు మేతకి వేయలేదు ఆవుకి అని అడిగింది. అవ్వ అన్నం పెట్టలేదు అన్నాడు కమతగాడు. అవ్వ అవ్వ ఎందుకు అన్నం పెట్టలేదు అని అడిగారు. పిల్లవాడు ఏడుస్తున్నాడు అని చెప్పింది. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడుస్తున్నావు అంటే చీమ కుట్టింది అన్నాడు పిల్లవాడు. చీమ చీమ ఎందుకు కుట్టావు అని చీమని అడిగితే నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా మరే అన్నది.